పార్లమెంటు వ్యవస్థను ప్రధాని మోదీ ధ్వంసం చేశారని ఆరోపించారు మంత్రి Uttam Kumar Reddy. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎన్నడూ లేని విధంగా మోదీ ప్రభుత్వం ఎక్కువ మందికి అన్యాయం చేసిందని సస్పెండ్ చేసినట్టు మండిపడ్డారు. గతంలో జరగని విధంగా ప్రతిపక్ష నేతలపై ఈడీ, సిబిఐలను ఉపయోగించిందని కేసులు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో బీఆర్ఎస్ ఉండదని జోస్యం చెప్పారు. లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీకి ఒక్క సీటు కూడా రాదన్నారు Uttam Kumar Reddy.
పార్లమెంట్ వ్యవస్థను ధ్వంసం చేసింది నరేంద్ర మోదీ బీజేపీ ప్రభుత్వంలో. పార్లమెంట్ వ్యవస్థని కించపరిచి చాలా కీలకమైన చట్టాలని ప్రతిపక్షాలను తొక్కేసి బిల్లు ప్రవేశపెట్టి నిమిషాల మీద పాస్ చేసి యాక్ట్ చేసేసేవాళ్ళు. రాష్ట్రపతి ఆమోదం చెందింది, చట్టం అయిపోయేది. వాళ్ళ ఫ్యాసిస్ట్ ధోరణి, వాళ్ళ నియంతృత్వ ధోరణి చాలా స్పష్టంగా దేశ ప్రజలకి మరోమారు తెలియాల్సిన సందర్భం అని చెప్పి నేను మనం చేస్తాను. స్వతంత్ర భారతదేశంలో పార్లమెంటు నడిచింది అతి తక్కువ దినాలంటే ఈ 17వ లోక్సభ. అతి ఎక్కువ సస్పెన్షన్లు అంటే ప్రతిపక్ష ఎంపీ ఈ 17వ లోక్సభ. ప్రతిపక్ష నాయకుల మీద భారతదేశం యొక్క కేంద్ర ప్రభుత్వ సంస్థలు తీసుకుపోయి జైల్లో పడేసి no charge, there is no charge on them as yet, no trial, no bail. This is ప్రధానమంత్రి అంటే ఏదో ఒక విషయంలో ఒక స్టేట్స్మెన్ గా ఉండాలి, ఒక రాజనీతికి ఉండాలి. వాళ్ళు దిగజారిపోయి అసత్య ఆరోపణలే కాదు, పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళకు కూడా తెలుసు మేము పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నామని. గత 10 ఏళ్లలో మీరు తెలంగాణకి ఏం చేసిండ్రు, ఈసారి గెలిస్తే మీరు ఏం చేస్తారని చెప్పి ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. మీరు ఏమైనా ఇరిగేషన్ ప్రాజెక్టుకి గతంలో మేలు చేసిండ్రా, లేకపోతే ముందు ముందు ఏమైనా జాతీయ హోదా ఇస్తారా, లేకపోతే మేము పెట్టిన పెండింగ్ అప్లికేషన్ ఏమైనా చేస్తారా, మాట్లాడటం లేదు. ఇక పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ మనుగడ ప్రశ్నార్థకమే. వాళ్ళది 10 ఏళ్ల పాటు వాళ్ళకి ఇచ్చిన అవకాశం వాళ్ళు సద్వినియోగం చేసుకోకుండా, తెలంగాణ రాష్ట్రం ప్రజలకి మేలు చేయకుండా అహంకారపూరిత పోకడ, కళ్ళు నెత్తికెక్కిన ధోరణి, దోపిడీ విధానం, అక్రమాలు, వికారమైన మాటలు తెలంగాణ ప్రజలు విసుగొత్తి మొన్న శాసనసభ ఎన్నికలు బొందబెట్టింది. 104 స్థానాల నుంచి 39 స్థానాలకి పడ్డరు. మరి అందులో చాలామంది అటు ఇటు చూపులు చూస్తున్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళకు వచ్చే సీట్ల సంఖ్య 0. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఎగ్జిస్టెన్స్ తెలంగాణ మరి టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ అయిన ముందన్నట్టుగా బీఆర్ఎస్ బీఆర్ఎస్లో పోద్దని చెప్పి నాకు అనిపిస్తుంది.